అండి
మురళీకృష్ణాచార్య.
స్వామి ఎన్నేళ్ళ నుంచి ఉంటారు స్వామి ఇక్కడ?
నేను నాలుగు సంవత్సరాల నుంచి, కరోనా కరోనా అప్పటి నుంచి నేనే ఉన్నాను.
నాలుగు సంవత్సరాల నుంచి. ఈ దేవాలయానికే మీరు ప్రఖ్యాత పురోహితులుగా, ప్రధాన అర్చకులుగా.
నేను ప్రధాన అర్చకులు.
ఓకే, చెప్పండి స్వామి, ఆలయం సంబంధించిన ఈ చరిత్ర ఏంది? వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడు?
ఆలయం సంబంధించిన సంబంధించిన చరిత్ర అంటే ఇది వచ్చి పంచనంది క్షేత్ర పాపాగ్ని మఠం అంటారు. పంచనంది క్షేత్రం అంటే ఐదు గిరి శృంగాల మధ్యలో ఉండే క్షేత్రం అనేసి, అంటే నందిగిరి, చెన్నగిరి, బ్రహ్మగిరి, దిబ్బగిరి, స్కందగిరి అన్నమాట.
ఓహో.
ఐదు గిరి శృంగాల మధ్యలో ఉండేది పంచనంది క్షేత్రం అంటారు. పాపాగ్ని మఠం అంటే పాపాలన్నీ ఎవరు ఇక్కడ వస్తారో వాళ్ళ పాపాలన్నీ అగ్నికి ఆహుతి చేసేటువంటి పార్వతీ స్వరూపిణి పాపమాంబ ఉండే స్థలం అంటారు అన్నమాట.
ఓహో.
పంచనంది క్షేత్ర పాపాగ్ని మఠం అనేసి అంటే బ్రహ్మంగారు ఇక్కడ బాల్యావస్థ గడిపిన స్థలం అన్నమాట. లోపల వచ్చి మీకు వీరభోజయాచార్య జీవ సమాధి, తర్వాత పాపమాంబ జీవ సమాధి రెండు ఉంది.
స్వామి
లోపల వచ్చి అది గురుకులం అన్నమాట. దాదాపు ఒక ఏడు వందల సంవత్సరాలు, అవును ఏడు వందల సంవత్సరాల ముందు ఇది గురుకులం అన్నమాట.
ఏడు వందల సంవత్సరాలు.
వీరభోజయాచార్య పాపమాంబ ఇక్కడ గురుకులం నడిపించుకొని పిల్లలకి వేదాభ్యాసం చెప్పించుకొని ఉంటారు.
ఆహా.
వాళ్ళకి పిల్లలు లేరు అన్నమాట.
ఆహా.
కాశీ విశ్వనాథుని అన్నపూర్ణేశ్వరిని పూజించుకొని ఉంటారన్నమాట.
ఆహా.
కాశీ విశ్వనాథుడు ఆజ్ఞ మేరుగా పాపమాంబ ఇద్దరు కలిసి కాశీయాత్రకు పోతారన్నమాట. కాశీయాత్రకు పోయి అక్కడ మీకు సంతాన భాగ్యం ఉంది, మీరు కాశీయాత్రకు పోవాలా అని చెప్పి వాళ్ళు పోతారన్నమాట. అక్కడ అత్రి మహర్షి ఆశ్రమంలో ఒక బాలుడిని
బాలుండి.
తీసుకొని వస్తారు. ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ పన్నెండు సంవత్సరాల వరకు పెంచుతారన్నమాట.
ఆహా.
పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత ఎనిమిదో సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు పెంచి పా ఈ మఠానికి అధిపతి చేస్తారన్నమాట ఆ బాలుడిని.
ఆ బాలుణ్ణి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే అప్పటికి
అవును, బాలుడు వీరబ్రహ్మేంద్ర స్వామిని. తర్వాత వీరభోజాచార్య జీవ సమాధి అవుతారు. అయిన తర్వాత నేను ఇక్కడ ఉండను, నేను దేశాంతర దేశ పర్యటన పోవాలంట బాలుడు.
ఓహో.
పాప మాంబ వండుకొని మేమే పిల్లలు లేకుండా అక్కడ కాశీ నుంచి తెచ్చి సాకుతున్నాం అన్నమాట. ఇప్పుడు మీరు ఇట్లా పోతే ఎట్లా అని ఆ బాలుడిని అడిగేటప్పుడు తల్లికి పిండోత్పత్తి క్రమం చెప్పి బాలుడు, అవును ఇక్కడనే ఇక్కడనే అవును పిండోత్పత్తి క్రమం చెప్పి ఇది దేహం మట్టి నుంచి వచ్చింది, మట్టిలోనే పోయేది, ఈ దేహం మీద ఎందుకు ధ్యాస పెంచుకుంటారు, స్వామి మీద ధ్యాస పెంచుకోండి అని చెప్పి ఆయమ్మ ఒప్పేలే, పాపమాంబ ఒప్పేలే.
ఆహా, జరిగింది ఇక్కడనేనా? పిండోత్పత్తి గురించి చెప్పింది ఇక్కడనే. అబ్బా.
లేదు ఈ పిల్లోడు ఇక్కడి నుంచి పోయేదానికి ఏదో చెప్తా ఉన్నాడంటే తర్వాత తప్పనిసరిగా చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు చెప్తాడన్నమాట, నేను ఇట్లా విష్ణు స్వరూపుడిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర భూదేవి పోయి భూభారం ఎక్కువైంది, పాపకర్మాలు ఎక్కువైంది, దీనికి మీరే ఏదైనా పరిష్కారం చెప్పాలన్నప్పుడు మేము ఇట్లా ఇట్లా అవతారం ఎత్తుంటామమ్మా అనేసి నేను విష్ణు స్వరూపుడిని, పరమేశ్వరుడు వచ్చి సిద్ధయ్యగా, బ్రహ్మ వచ్చి అన్నాజయ్యగా అవతారం ఎత్తుంటాము అని అప్పుడు పాపమాంబకి విశ్వరూప దర్శనం ఇస్తాడన్నమాట బాలుడు.
బాధ్యత. ఉమ్. ఉమ్. భూదేవి ఉమ్. ఉమ్.
అంటే భూమి ఆకాశము ఇటు చేసి చెట్టు చేమ ప్రాణి పక్షులంతా నాలోనే లీనమయ్యేది చూడు అని చెప్పి తల్లికి విశ్వరూప దర్శనం ఇచ్చినప్పుడు ఆయమ్మ ఒప్పుకొని, అయ్యో ఇట్లా మానేయండి, పన్నెండు సంవత్సరాలు నేను పెంచిన భాగ్యము నాకు చిక్కింది అని చెప్పి తర్వాత ఇక్కడి నుంచి వెళ్ వెళ్ళేదానికి అనుమతి ఒప్పుకుంటారన్నమాట.
ఉమ్. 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 అనుమతి. ఉమ్.
అప్పుడే ఆ వరం పుచ్చుకుంటారు. ఏమంటే ఎవరే ఇక్కడ వస్తేను వాళ్ళ పాపాలన్నీ అగ్నికి ఆహుతి చేసేటువంటి వరం ఇచ్చి ఓ స్వామి అనేసి బ్రహ్మంగారి దగ్గర వరం తీసుకొని ఆయన ముందుకి తర్వాత ఇక్కడి నుంచి మీరు దీనికి పోతారు. ఎక్కడ బ్రహ్మంగారు కందిమల్లయపల్లికి కాదు, అంతకుముందు బనగానపల్లి దగ్గర యాగంటి గుహల్లో యాగంటి గుహల్లో తపస్సు చేసి బనగానపల్లిలో అచ్చమ్మ ఇంట్లో పశువుల కాపరిగా ఉండి నేలమఠంలో ఆత్మలింగ ప్రతిష్టాపించి తర్వాత రవలకొండలో కాలజ్ఞానం రాసి ఇదంతా అయిన తర్వాత కందిమల్లయపల్లికి పోయేది ఆయన.
మఠం, వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం, కందిమల్లయపల్లె, యాగంటి. ఆహా. ఉమ్. ఓహో. ఉమ్.
కందిమల్లయపల్లికి పోయి అక్కడ లాస్ట్లో జీవ సమాధి అయ్యేది.
ఆహా.
ఆయన చరిత్రలో మూలమఠం ఏదైనా ఉంటే ఇదే, ఆయనకి మూలమఠం ఇదేని.
ఇదే ఉమ్, మొదలుగా నడిచిన.
లోపల మీరు చూస్తారంటే వీరభోజయాచార్య జీవ సమాధి ఉంది, పాపమాంబ జీవ సమాధి ఉంది, విశ్వకర్మ ప్రతిష్టాపన చేసింది గర్భగుడి ఉంది, కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణేశ్వరి దేవి.
ఆ. ఆ. ఆహా. ఉమ్.
అన్నపూర్ణేశ్వరి దేవి ప్రత్యేకత ఉంది ఇక్కడ.
ఉమ్.
అన్ని చోట పాణిపీఠం మీద ఉంటే అన్నపూర్ణేశ్వరి దేవి ఇక్కడ వచ్చి మీకు తాబేల మీద ఉంటుంది అనమాట. ఒక తాబేల మీద ఎనిమిది ఏనుగులు, ఎనిమిది ఏనుగుల మధ్యలో సర్పాలు, దాని మీద సప్తపీఠం, సప్తపీఠం మీద కమలం, కమలం మీద అమ్మవారు కూర్చొని ఉండేది అన్నమాట.
ఆహా.
ఇక్కడ ప్రత్యేకత ఇది.
ఉమ్.
చెప్పేది వినుండాము, వరల్డ్లోనే ఇది ఒక్కటే జాగాలి ఇట్లా ఉండే అన్నపూర్ణేశ్వరి దేవి అనేసి మాకు తెలియదండి, వచ్చేవాళ్ళు చెప్తారన్నమాట అట్లా.
ఉమ్. అదే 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 అదే. ఉమ్, చాలా
తర్వాత నవగ్రహాలు వచ్చి సతీ సమేత నవగ్రహాలు అండి ఇక్కడ.
ఇక్కడ. ఆహా.
ఇక్కడ చుట్టుపక్కల అందరూ పరిష్కారానికి గ్రహ దోషాలు ఏదైనా ఉంటే ఇక్కడే పంపిస్తారన్నమాట. అది ఎందుకంటే శీఘ్ర పరిహారం చిక్కేదానికి మీకు ఇక్కడే పంపిస్తారు.
శిఖరం.
అది సతీ సమేత నవగ్రహాలు ఉండేది అన్నమాట.
అబ్బా.
అవన్నీ ఉంది లోపల.
ఉమ్. ఉమ్హు. చాలా మంచి విషయాలు చెప్పారండి.
తర్వాత ఇక్కడ మెయిన్ ఇంకొక ఇది ఏమంటే, బ్రహ్మంగారు పోయేటప్పుడు పాపమాంబ అడుగుతారన్నమాట, మీరు వెళ్ళిన తర్వాత ఈ మఠాన్ని ఎవరు చూసుకునేది అని అడిగినప్పుడు, నా అటువంటి వాడే ఇక్కడ వస్తాడు, ఈ మఠాన్ని ఏలే అట్లా వాడు వస్తాడు, మీరు అప్పుడు ఆయన నన్ను ఎట్లా పెంచి పెద్ద చేసి మఠాధిపతి చేశారో అదే మాదిరి ఆయన్ని పెంచి పెద్ద చేసి మఠాధిపతి చేయండి అని బ్రహ్మంగారు చెప్పి పాపమాంబకి చెప్పి
హ్మ్. చేయండి.
ఉమ్.
వెళ్తారన్నమాట.
ఆహా!
అదేలాగా ఇది అంటే శరభయోగేంద్ర స్వామి జీవ సమాధి.
ఆహా!
శరభయోగేంద్ర స్వామి ఇది జీవ సమాధి అండి, మూడో జీవ సమాధి ఇక్కడ.
ఆహా! ఓహో!
మూడో మూడవ ఫస్ట్ వాళ్ళు ఇద్దరు వీరపమ్మ.
వాళ్ళు
ఆహా.
ఇది మూడో జీవ సమాధి. ఇది ఈ పక్క ఉండేది వచ్చి శివశంకర స్వామి, ఇది జీవ సమాధి అండి.
ఆహా. ఆహా. ఇతను ఎవరు?
ఇది వచ్చి ఈయన శరభయోగేంద్ర స్వామి శిష్య శిష్యరికం
ఆ! శిష్యుడు.
శిష్యరికం.
శిష్యుడు శరభయోగేంద్ర స్వామి.
ఆహా.
శరభ అంటేనే మీకు పులి అన్నమాట.
ఆ, ఆ.
పులి మీద ఊరేగుతున్న ఇది ఉంది ప్రతీది.
హుహుహు.
చూసిన వాళ్ళు ఇక్కడ ఊరు పెద్దలంతా చెప్తా ఉండేది వినుండాము. పులి మీద ఊరే అంత శక్తి శరభయోగేంద్ర స్వామి.
ఉమ్. పులి మీద ఊరేగింపు.
ఇక్కడ పెద్ద తిరునాళ్ళు జరిగేది శరభయోగేంద్ర స్వామిది ఆరాధన జరిగేది ఆషాఢ మాసం అష్టమి తిథిలో
ఆహా. ఉమ్. ఓహో.
శరభయోగేంద్ర స్వామి ఆరాధన జరిగేది. వైశాఖ మాసంలో బ్రహ్మంగారి వైశాఖ శుద్ధ దశమికి.
హ్మ్.
ఉమ్, ఉమ్.
తర్వాత చైత్ర మాసంలో వీరభోజయాచార్య ఆరాధన జరుగుతుంది.
ఉమ్.
తర్వాత అదే చైత్ర మాసంలో శివశంకర స్వామి ఆరాధన.
ఉమ్.
కార్తీక పున్నమి రోజు పాపమాంబ ఆరాధన.
ఆహా.
ఇది కాక శివరాత్రి నవరాత్రిలంతా విశేష ఉంటుందండి ఇక్కడ.
విశేష పూజలు.
అలా పాప ఇట్లా విశేషాలు ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఉమ్, ఉమ్. అబ్బా, చాలా ధన్యులమండి మీరు మీరు చెప్పిన విషయాలు కానీ ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలియపరిచేట్టు చేస్తాం మేము. ఇంకా విశేషాలు ఇంకేమున్నాయండి ఇక్కడ? వచ్చేవారికి సదుపాయాలు అన్నీ కల్పించిరా? మన ఇది ఎండోమెంట్లో ఉందా మామూలుగా ఎట్లా ఉంది ఇది? ఎండో ఎండోమెంట్లో లేదు.
లేదండి, కమిటీ ట్రస్ట్ ఎండోమెంట్లో లేదు.
ఇక్కడ చూసుకునే వాళ్ళంతా కమిటీ.
కమిటీ కమిటీ ఉంది, ట్రస్ట్ కమిటీ ఉన్నారు.
పేర్లు, వాళ్ళ పేర్లండి, వాళ్ళ పేర్లు ఏంటండి?
వాళ్ళ అధ్యక్షులు ఉపాధ్యక్షులు అంతా.
అధ్యక్ష.